ప్రధాని నరేంద్ర మోదీ ప్రధానమంత్రి సూర్యోదయ యోజన అనే ప్రభుత్వ పథకాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ పథకం ద్వారా దేశంలోని కోటి కుటుంబాల ఇళ్లపై సౌర విద్యుత్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంటే సోలార్ రూఫ్ టాప్స్ అన్నమాట. సౌర విద్యుత్ వినియోగాన్ని ప్రోత్సహించేందుకు ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. వాస్తవానికి 2014లోనే సౌర విద్యుత్ వినియోగం పెరగాలని ఒక ప్రకటన చేసి 2022 నాటికి 40 గిగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది కేంద్రం. అయితే లక్ష్యాన్ని చేరుకోకపోవడంతో తిరిగి తాజాగా 2026ను టార్గెట్గా పెట్టుకుంది. సౌర విద్యుత్ వినియోగంలోకి వస్తే కరెంటు బిల్లులు తగ్గుతాయని, తద్వారా పేద మధ్యతరగతి కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందని ప్రధాని మోదీ తెలిపారు. ఇక ప్రధానమంత్రి ఈ పథకాన్ని ప్రకటించడంతో ఒక్కసారిగా సౌర విద్యుత్తో సంబంధం ఉన్న సంస్థల స్టాక్స్ కు డిమాండ్ ఏర్పడింది. దీంతో చాలా మంది మార్కెట్ నిపుణులు పలు స్టాక్స్ ను సూచిస్తున్నారు. Tata Power, Borosil Renewables, IREDA, Waaree Renewable Technologies, Sterling and Wilson Renewables Energy stocks ఇప్పటికే దూసుకెళ్తున్నాయి. ఇంకా Adani Green, Suzlon Energy, KPI Green Energy, Urja Global వంటి సంస్థలకు చెందిన షేర్లు కూడా భవిష్యత్తులో మంచి లాభాలు తీసుకొస్తాయని నిపుణులు సూచిస్తున్నారు. మరెందుకు ఆలస్యం? ఈ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసి మీ పోర్ట్ఫోలియోను లాభాల బాట పట్టించండి. ఈ సమాచారం ఇంటర్నెట్ నుంచి సేకరించి మీకు అందిస్తున్నది మాత్రమే. పెట్టుబడి పెట్టే సమయంలో మీరు బాగా ఆలోచించి ఇన్వెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాము.